ఢిల్లీ వెళ్ళినటువంటి జగన్కి 8 పార్టీలు మద్దతు ఇచ్చినాయి. అందులో Samajwadi party, Trinamool Congress, Aam Aadmi party, AIADMK ఇట్లాంటివన్నీ ఉన్నాయి. అయితే తాజా ప్రెస్ మీట్ సందర్భంగా జగన్ ఐఎన్డీఏ కూటమిలోకి వెళ్తున్నారా అంటే అసలు కాంగ్రెస్ ఎందుకు రాలేదు మద్దతుకి అని ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశానికి సంబంధాలు బలంగా ఉన్నాయి, రేవంత్ రెడ్డి మధ్యవర్తిత్వం చేస్తున్నారు, తెలుగుదేశం కాంగ్రెస్ ఒకటే, తెలుగుదేశం పార్టీ బీజేపీ కూటమిలో ఉంటుంది, మరొక వైపున కాంగ్రెస్తో కలిసి ఉంటుంది, అందుకోసమే అన్నటువంటి పాయింట్ చెప్తూ ఎందుకు రాలేదు అన్నటువంటి ప్రశ్న రైజ్ చేశారు. సరే, దానికి షర్మిల తీవ్రంగా మండిపడటం ఇదంతా సెకండ్ యాక్ట్. బట్ కలిసొచ్చే వాళ్లతో కలిసి పోరాడతాం, ఇది జగన్ ఇచ్చిన సందేశం, సంకేతం. ఇప్పుడు బీజేపీ వీళ్ళతో కలిసి ఉంది, జనసేన వీళ్ళతో కలిసి ఉంది, కాబట్టి వీళ్ళ ముగ్గురైతే.